ఫ్రెండ్స్, ఈ రోజటి వీడియోలో కేంద్ర ఎన్నికల సంఘం గురించి నేర్చుకుందాం. మన భారత రాజ్యాంగంలో పదిహేనవ భాగంలో ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు ఉన్న ఆర్టికల్స్ కేంద్ర ఎన్నికల సంఘం గురించి వివరిస్తున్నాయి. ఈ కేంద్ర ఎన్నికల సంఘం అనేది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదు తారీఖున ఏర్పడింది. కేంద్ర ఎన్నికల సంఘం యొక్క ఎన్నికల కమిషనర్లను ప్రధాన ఎన్నికల కమిషనర్ను రాష్ట్రపతి నియమిస్తారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున ఏర్పడినప్పుడు ఏకసభ్య కమిషన్గా ఈ కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో ఓటింగ్ వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించిన తర్వాత త్రిసభ్య కమిషన్గా దీనిని మార్చారు. అంటే ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్, ఇద్దరు ఎన్నికల కమిషనర్లు ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై జనవరి ఒకటి తారీఖున ఇద్దరు ఎన్నికల కమిషనర్లను రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఏకసభ్య కమిషన్గా మారిపోయింది. మళ్ళీ తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ ఒకటి తారీఖున త్రిసభ్య కమిషన్గా మార్చారు. అప్పటి నుంచి ప్రస్తుతం వరకు త్రిసభ్య కమిషన్ కొనసాగుతుంది. ఫ్రెండ్స్, ప్రస్తుతం ఇరవై ఆరవ ప్రధాన ఎన్నికల కమిషనర్గా జ్ఞానేష్ కుమార్ కొనసాగుతున్నారు. ఆయన రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఈ పదవిలో కొనసాగుతున్నారు. అలాగే ఇద్దరు ఎన్నికల కమిషనర్లలో ఒకరు వివేక్ జోషి, ఈయన రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి నుంచి ఈ పదవిలో కొనసాగుతున్నారు. రెండవ వ్యక్తి సుఖ్బీర్ సింగ్ సంధు, ఈయన రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగు నుంచి ఈ పదవిలో కొనసాగుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీకు మొట్టమొదటి ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి.